కర్నూలు సెబ్ జాయింట్ డైరెక్టర్ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా సూపరిండెంట్ ఆఫ్ పోలీస్ రవికుమార్ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు సెబ్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల మంత్రాలయం మండలం నారాయణపురం గ్రామం సమీపంలో కర్ణాటక రాష్ట్రానికి చెందిన కట్కనూరు గ్రామం దగ్గర కర్ణాటక రాష్ట్రానికి చెందిన మద్యంను అక్రమంగా రవాణా చేస్తున్నారన్న పక్కా సమాచారంతో కట్కనూరు గ్రామ సమీపంలో నరసింహులనే వ్యక్తి ఒక టూ వీలర్ ద్వారా డెబ్బై ఐదు వేల రూపాయలు విలువ గల ఎనిమిది బాక్సుల కర్ణాటక మద్యాన్ని అక్రమంగా తరలిస్తుండగా, ఎమ్మిగనూరు సెబ్ పోలీస్ స్టేషన్ సిఐ భార్గవరెడ్డి నేతృత్వంలో సెబ్ ఎస్ఐ సత్యనారాయణ, హెడ్ కానిస్టేబుల్ సంజీవ్ కుమార్, గోపాల్, కానిస్టేబుల్ లక్ష్మణ, నరసింహారెడ్డి, భరత్ భరత్లు పాల్గొని దాడులు చేసి అతని వద్దనున్న ఎనిమిది బాక్సుల కర్ణాటక అక్రమ మద్యాన్ని స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నామని ఎమ్మిగనూరు సెబ్ పోలీస్ స్టేషన్ సిఐ భార్గవరెడ్డి మీడియాకు తెలిపారు.
మేము అతన్ని పట్టుకోవడం జరిగింది. దాంట్లో రెండు సంచుల్లో కలిపి ఎనిమిది బాక్సుల కర్ణాటక మద్యం, ఒరిజినల్ చాయిస్ డీలక్స్ విస్కీ మద్యం బాటిల్ నైంటీ ఎంఎల్ టెట్రా ప్యాకెట్లు ఉండినవి. ఆ, అతను కర్ణాటక రాష్ట్రము ఆ, కటకనూరు గ్రామానికి చెందినటువంటి నరసింహ అనే వ్యక్తి. అతన్ని పట్టుకుని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరుగుతూ ఉంది. ఆ, ప్రజలు ఎవరైనా కూడా, అతని నుంచి ఒక మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకున్నాము. ఆ, ప్రజలు ఎవరైనా కూడా ఇట్లాంటి అక్రమ మద్యం గురించి తెలియజేస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటామని వాళ్ళకు తెలియజేస్తూ, పత్రికాముఖంగా నా యొక్క mobile number nine double four zero nine zero two five seven nine. నా అమౌంట్ వచ్చేసి మూడు వేలు మొత్తం అమౌంట్ ఉండటం జరుగుతూ ఉంది, ఆ, బండితో సహా వాల్యుయేషన్. నా పేరు భార్గవరెడ్డి, ఎస్ఈబిసిఐ, ఎమ్మిగనూరు.